హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchatlu. అయితే మనం ఎప్పుడూ కూడా నిఖిల్ అప్డేట్స్ కోసం, అలాగే kavya updates కోసం, అలాగే yashmi updates కోసం, అంటే మెయిన్గా నాకున్న సబ్స్క్రైబర్స్లో ఎక్కువ మంది చూసే వీడియోస్ ఏమైనా ఉన్నాయంటే ఈ కావ్య నిఖిల్కి సంబంధించినవే అనమాట. అందుకని ఎప్పుడు వీళ్ళ గురించి ఏదైనా కొత్త అప్డేట్ వచ్చినా కూడా ఖచ్చితంగా నేనైతే వీడియో చేస్తాను. ఆ వీడియోని మీరు కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనమైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాము అనమాట. సో అందరికీ తెలిసిందే, కావ్య అలాగే ప్రేరణ, యష్మి వీళ్ళు ముగ్గురు కూడా chef manthra ప్రాజెక్ట్ కే అయితే చేస్తున్నారు. అదైతే aha ప్లాట్ఫామ్లో రన్ అవుతుంది. ప్రతి థర్స్డే కూడా ఒక కొత్త ఎపిసోడ్ వస్తుంది అనమాట. ఆల్రెడీ ఎపిసోడ్ వన్ అయిపోయింది. ఎపిసోడ్ టూకు సంబంధించిన ప్రోమో ఒకటైతే రిలీజ్ చేశారు. సో ఈ రోజు అయితే మనం దాని గురించి అయితే మాట్లాడుకుందాం అనమాట. సెకండ్ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో ఒకటి రిలీజ్ అయింది కదా, ఇందులో అయితే కావ్య అయితే మంచి ఒక కేరళ కుట్టి టైప్లో కేరళ శారీ కట్టుకొని ఎంట్రీ ఇస్తుంది అనమాట. కావ్యనే కాదు, ప్రేరణ కూడా కేరళ స్టైల్లోనే రెడీ అయ్యి వస్తారనమాట. ఇద్దరు కేరళ కుట్టీస్ లాగా వస్తారనమాట. అయితే ఇక్కడ ఏంటి అంటే ఈ ఎపిసోడ్లో అయితే సుధీర్ కూడా రావడం జరిగింది. ఇక సుధీర్ ఉన్నాడంటే ఫన్ ఏ రేంజ్లో ఉంటుందో మనం అందరం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాంతోపాటు దీపికా రంగరాజుని ఈవిడ కూడా మామూలు బీభత్సం చేయదనమాట. ఎక్కడుంటే అక్కడ అసలుకి మంచిగా నవ్వులు ఉంటాయి. ఆ రేంజ్లో ఫన్ చాలా క్రియేట్ చేస్తుంది అనమాట. సో ఈ ఎపిసోడ్లో అయితే సుధీర్ అయితే రావడం జరిగింది. ఇక సుధీర్, కావ్య, యష్మి, ప్రేరణ ఇంత అందమైన అమ్మాయిలతో సుధీర్ ఉంటే ఇంక ఏ రేంజ్లో పంచులేస్తారు అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వేసేస్తారనమాట సుధీర్ మీద. అయితే ఈ ప్రోమో అయితే చాలా ఫన్నీ ఫన్నీగా చాలా కామెడీగా ఉండింది. అలాగే ఎప్పుడు చెప్పింది కావ్య కూడా చాలా అందంగా ఉందన్నమాట, ప్రేరణ కూడా. అయితే వీళ్ళిద్దరూ కేరళ శారీ స్టైల్ చేసుకొని వస్తే యష్మి అయితే కొంచెం డిఫరెంట్గా ఆలోచించింది. కేరళ శారీనే కాకపోతే అది డ్రెస్ టైప్లో అయితే వేసుకొని రావడం అయితే జరిగిందనమాట. రావడం రావడం సుధీర్కి అయితే మంచి పంచి డైలాగ్స్ అయితే వేస్తారు. ఈ పాటకు అందరు ప్రోమో చూసుంటారు కాబట్టి అందుకని నేనైతే ప్రోమో ప్రతి ఒక్క పాయింట్ని గురించి అయితే డిస్కస్ చేయట్లేదు. బట్ ఓవరాల్గా నాకేమనిపించింది అనే దాని గురించి అయితే మాట్లాడదామని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. లాస్ట్ వీక్ ఎపిసోడ్లో అయితే రవ్వ దోశ చేశారు. మరి ఈ వీక్ ఎపిసోడ్లో అయితే స్వీట్స్తో పాటు ఇంకో డిష్ కూడా చేస్తున్నారు అనమాట. చాలా కామెడీ కామెడీగా ఉండింది. అందరికీ తెలిసిందే, కావ్య ఎప్పటికప్పుడు తన యొక్క అప్డేట్స్ గురించి ఇన్స్టాలో అయితే ఎప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటారనమాట. సో ఆవిడ chef manthra చేస్తుంది కాబట్టి దానికి సంబంధించిన ప్రోమో అలాగే పిక్స్ కూడా షేర్ చేసుకోవడం జరిగింది. ఈ పిక్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి అనమాట. ప్రేరణతో పెయిరప్ అయ్యేసి ఆ షో అయితే రన్ అవుతుంది కాబట్టి చాలా బాగా అనిపించింది. సో ఇంతకీ మీరు కూడా ప్రోమో చూసుంటారు, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా నాకు చెప్పండి. ఇకపోతే నిఖిల్ మలయక్కల్ చేసిన సాంగ్ అయితే అందరికీ తెలిసిందే, తేనెలా వానలా. చాలా మంచి రిజల్ట్ రెస్పాన్స్ అయితే చూపిస్తున్నారు అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టాలో రీల్స్ గట్రా చేసి పెడుతున్నారు. సో ఈ ప్రాసెస్లోనే ప్రాచీ టెహ్లన్ కూడా తను వేరే అమ్మాయితో సేమ్ అదే సాంగ్కి స్టెప్పులు వేస్తూ అయితే ఇన్స్టాలో పోస్ట్ చేయడం జరిగింది. దాన్ని మన నిఖిల్ అయితే తన అకౌంట్లో పోస్ట్ చేశాడనమాట. సో ఇలాగా చాలా బాగా తను కూడా చాలా సక్సెస్ వైపు అయితే వెళ్ళిపోతున్నాడు. అయితే నేను రీసెంట్గా ఒక కామెంట్ చూశాను అనమాట. ఏంటి అంటే నిఖిల్ అంటే ఈ సాంగ్ పర్ఫార్మెన్స్లోనే ఒక కామెంట్ చూశాను, నిఖిల్ అంత వైట్ ఏం కాదు కర్రీ ఫెలోనే అని చెప్పేసి ఒక కామెంట్ అయితే చూశాను అనమాట. సి మనం వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఎలా చేస్తున్నారు అనేది చూడాలి, కానీ వాళ్ళు ఏ కలర్లో ఉన్నారు, వాళ్ళ పర్సనల్స్ అన్నీ మనకు అనవసరం కదా. అలాగని చెప్పేసి ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడు ఒక పర్సన్ ఎదుగుతున్నప్పుడు పక్కన వాళ్ళు నాలుగు మాటలు అంటారు. సో అదే మనకు ఒక ఇండికేషన్ అనమాట. మనల్ని నలుగురు నాలుగు మాటలు అంటున్నామంటే మనం ఒక వాళ్ళకంటే ఒక స్టెప్ ముందుకు వెళ్ళాము, సక్సెస్ వైపు వెళ్తున్నామనే అనుకోవాలి. ఇకపోతే నిఖిల్ మలయక్కల్ చేస్తున్న ప్రేమద్రోహి సిరీస్ అయితే అందరూ చూసే ఉంటారు. సో ఆ సిరీస్లో ఎపిసోడ్ త్రీలో అయితే తనైతే ఒక షర్ట్ వేసుకున్నాడు. మేబీ ఎంతమంది గుర్తుందో గుర్తులేదో నాకు తెలియదు, కానీ అదే షర్ట్ నిఖిల్ అయితే తన అమ్ములు సాంగ్ రిలీజ్ అప్పుడు అదైతే వేసుకున్నాడు అనమాట. సో మనందరం చాలా ఫీల్ అయిపోతుంటాం కదా, అంటే బేసిక్గా ఒకసారి వేసుకుంది ఇంకోసారి వేసుకోవడం మళ్ళీ ఎట్లాగా అందరూ ఆల్రెడీ చూసేశారు కదా అని చెప్పి ఫీల్ అవుతుంటాం. బట్ నిఖిల్ ఎంత సింపుల్గా ఎంత పొలైట్గా ఆల్రెడీ సాంగ్ రిలీజ్ ఈవెంట్లో వేసుకున్న షర్ట్ని మళ్ళీ ప్రేమద్రోహి సిరీస్లో వేసుకున్నంటే అది అందరూ చూస్తారు, ఇది కూడా అందరూ చూస్తారు. బట్ తను అంతా ఏ మాత్రం హెసిటేట్ చేయకుండా చాలా సింపుల్గా చాలా క్యాజువల్గా ఏముంది ఇందులో అంటే ఒక కామన్ మ్యాన్ అంటే తను ఎంతో కొంత సెలబ్రిటీ ఖచ్చితంగా, అలాగే తనకి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో మన అందరికీ తెలిసింది. బట్ అలాంటి వ్యక్తి కూడా చాలా సింపుల్గా ఇలా రిపీటెడ్గా అంటే ఎంతమంది గమనించారో నాకు తెలియదు, కానీ చాలా సింప్లిసిటీ అనిపించింది నాకైతే. అంతేకాదు నిఖిల్ కూడా ఎప్పుడు చాలా సింపుల్గా ఉంటాడు, చాలా కష్టపడతాడు. అసలు ప్రతిసారి ఒక్కసారి వచ్చిన సాంగ్ అంటే ఆల్రెడీ ఇప్పుడు త్రీ సాంగ్స్ చేశాడు కదా, బట్ ఒక్కొక్క సాంగ్ చాలా డిఫరెన్స్ అనమాట. అలాగే చాలా ఇంప్రూవ్మెంట్ కూడా ఉంది. సో చాలా సక్సెస్ని కూడా చూస్తున్నాడు. ఇలాగే కావ్య, నిఖిల్ వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క సక్సెస్ వైపు ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. అలాగే ఎలాగో ప్రేరణ వచ్చి మన నిఖిల్కి చాలా మంచి క్లోజ్ ఫ్రెండ్ కదా, సో ఇప్పుడు తనతో పేరప్ అయ్యి ఒక షో చేస్తుంది కాబట్టి మేబీ వాళ్ళిద్దరి మధ్య ఖచ్చితంగా ఎప్పటికప్పుడు వీళ్ళ టాపిక్ వస్తుందేమో, మళ్ళీ వీళ్ళు కలిసే ఛాన్స్ ఉందేమో అని చెప్పి నాకు ఎక్కడో వన్ పర్సెంట్ అనమాట అలా అనిపిస్తుంది. జరిగితే మంచిదే, చాలామంది ఆనందించే వాళ్ళు ఉన్నారనమాట. కాబట్టి హోప్ ఫర్ the best. ఈ వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.